భీమవరం మావుళ్ళమ్మ అమ్మవారి స్థల పురాణం. పశ్చిమ గోదావరి జిల్లాలోని భీమవరం పట్టణంలో కొలువై ఉన్న శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారు శక్తి స్వరూపిణిగా, భక్తుల కోర్కెలు తీర్చే కల్పవల్లిగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయానికి సుదీర్ఘ చరిత్ర, అనేక మహిమలు, స్థల పురాణం ముడిపడి ఉన్నాయి. మావుళ్ళమ్మ అమ్మవారి ఆవిర్భావం. స్థల పురాణం ప్రకారం, సుమారు 400 సంవత్సరాల క్రితం భీమవరం గ్రామానికి తూర్పున ఉన్న మామిడి తోటల మధ్య అమ్మవారు స్వయంభూగా వెలిశారు. అప్పట్లో ఆ ప్రాంతంలో ఆటలాడుకుంటున్న బాలబాలికలకు అమ్మవారు కనిపించారని, వారి ద్వారా గ్రామ ప్రజలకు ఈ విషయం తెలిసిందని చెబుతారు. ఆ రోజుల్లో మామిడి తోటలను మావుళ్ళ అని పిలిచేవారు. కాబట్టి ఆ ప్రాంతంలో వెలసిన అమ్మవారిని మావుళ్ళమ్మ అని పిలవడం మొదలుపెట్టారు. దేవాలయ నిర్మాణం, అభివృద్ధి. అమ్మవారు వెలిసిన ప్రదేశంలో మొదట ఒక చిన్న పూరిపాకను ఏర్పాటు చేసి పూజలు చేసేవారు. క్రమక్రమంగా భక్తుల సంఖ్య పెరిగి, అమ్మవారి మహిమలు ప్రజలకు తెలియడంతో దేవాలయం అభివృద్ధి చెందింది. గ్రామస్తులు, దాతల సహకారంతో ప్రస్తుత ఆలయం రూపుదిద్దుకుంది. ఆలయ నిర్మాణం, అభివృద్ధిలో అనేక మంది రాజులు, జమీందారులు, భక్తులు భాగస్వాములయ్యారని చరిత్ర చెబుతోంది. అమ్మవారి మహిమలు, విశిష్టత. మావుళ్ళమ్మ అమ్మవారు భీమవరం ప్రజలకు, చుట్టుపక్కల గ్రామాలకు గ్రామదేవతగా, ఆరాధ్య దైవంగా పూజలు అందుకుంటోంది. ఆరోగ్యం, ఐశ్వర్యం. అమ్మవారిని కొలిచిన వారికి ఆరోగ్యం, ఐశ్వర్యం ప్రాప్తిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. వివాహం, సంతానం. సంతానం లేని వారికి సంతానం, వివాహం కాని వారికి వివాహం జరుగుతాయని నమ్మకం. శక్తి స్వరూపిణి. అమ్మవారు దుష్టశక్తులను సంహరించి భక్తులకు రక్షణ కల్పించే శక్తి స్వరూపిణిగా కొలవబడుతుంది. ప్రతి ఏటా ఉత్సవాలు. ప్రతి సంవత్సరం మాఘమాసంలో అమ్మవారికి అత్యంత వైభవంగా ఉత్సవాలు నిర్వహిస్తారు. ఈ ఉత్సవాలకు లక్షలాది మంది భక్తులు తరలివస్తారు. మావుళ్ళమ్మ ఆలయం కేవలం ఒక దేవాలయం మాత్రమే కాదు, అది భీమవరం ప్రజల సంస్కృతి, సంప్రదాయాలకు ప్రతీక. తరతరాలుగా భక్తులు ఆరాధనలను అందుకుంటూ, వారికి అండగా నిలుస్తూ అమ్మవారు నిత్యం కొలువై ఉన్నారు.